ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈ వీడియో చేస్తున్న సమయం వచ్చేసి మూడు గంటల ప్రాంతంలో. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ ASHOK LEYLAND strong LS బండి. ఆ, ఏడో నెల రెండు వేల పదిహేడుల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. తొమ్మిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ఫిట్నెస్ వచ్చేసి ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు దాకా ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి తొమ్మిదో నెల ముప్పై తారీఖు ఇరవై నాలుగు దాకా ట్యాక్స్ ఉంది. దీని పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి ఇవాళ ఇన్సూరెన్స్ కట్టిన ఫుల్ ఇన్సూరెన్స్, అది కూడా సంవత్సరం ఉంది. ఇది బండి ఆ, సంబంధించిన పూర్తి పేపర్లు వ్యాలిడిటీ. ఒక్కసారి బండి పూర్తిగా డీటెయిల్గా చూపించే ప్రయత్నం చేస్తా. రెండు వేల పదిహేడు మోడల్ అన్న స్ట్రాంగ్ ఎల్ఎస్ బండి. అసలు ఒరిజినల్ గ్లాస్, కొత్త గ్లాస్ నేనే వేయించిన. ఫోటోలు కావాలంటే తీసుకోరన్న ప్లీజ్. ఒరిజినల్ పీసు, ఎక్కడ మడిగట్లు ఇడిస పెడితే ఎక్కడ టచ్ అప్ లేదు బండి. బిఎస్ ఫోర్ బండి. నాలుగిటికి నాలుగు జేకే టైర్లు, బిహెచ్ ఒరిజినల్ గ్లాసు, ఈ డోర్ ఒరిజినల్. ఇగో ఈ మడిగట్లు తప్ప బండి మొత్తం ఒరిజినల్, ఒరిజినల్ పిల్లలు. రీడింగ్ వచ్చేసి ఎనభై ఐదు వేల నాలుగు వందల ఎనిమిది అన్న. నీట్గా ఉంది. సీట్లు కూడా సూపర్ ఉన్నాయి. కొత్త జూమర్. ఇది కంపెనీ బండి, ఒక కంపెనీ బండి ఇది. లైట్ వెయిట్ మాత్రమే నడిచింది ఈ బండి. ఇక నాలుగుకి నాలుగు జేకే టైర్లు. ఇక ముందటి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి, వెనక ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. ఒక్కటేసారి వేసిన టైర్లు ఇవి. దీని స్టెప్ని కూడా ఉంది, రూమ్లు ఉన్నది. బాగా స్టెప్ని లేకపోతే. సూపర్ ఉంది బాడీ కూడా.
అన్నగాడ స్టెప్ నుంచి తెపోయా రూమ్ కాడ. అల్క లోడ్ నడిచింది అన్న బండి. వచ్చేసి నంబర్. ఎక్కడ ఇంత రస్టింగ్ లేదు బాడీ కూడా. నాలుగిటికి నాలుగు జేకే టైర్లు. దోస్త్ స్ట్రాంగ్ ఎల్ఎస్ బండి. బిహెచ్ అన్న కింద పెట్టు. ఒరిజినల్ డోరు జాకీ ఆడనే ఉంది. షాప్ కూడా జాకీ కూడా ఉంది, వెల్డింగ్ షాప్ కూడా ఉంది. ఈ మడిగట్లు ఇడిస పెట్టి బండి మొత్తం ఒరిజినల్ అన్న, ఎక్కడ చిన్న టచ్ అప్ కూడా కాలే బండి. చూసుకోరు, సూపర్ ఉంది. ఇంజన్ ఇప్పటి వరకు ఇంకా చిన్న స్క్రూ కూడా ఇప్పలే. ఇక చూసుకోండి. ఇక ఇగో స్టెప్ని జాకీ ఉన్నది ఆడ వెల్డింగ్ షాప్ కాడ ఉంది. ఇక స్టెప్ని ఇన్నే ఉండు, చిన్న పట్టుకో. ఇక రెండు వేల పదిహేడు కంపెనీ బండి, లైట్ వెయిట్ మాత్రమే నడిచిందన్న. ఇప్పటి వరకు ఇంజన్ చిన్న పాన కూడా పెట్టలే. దీన్ని ఓలు కొన్నా కూడా టైమింగ్ చేంజ్, అది టైమింగ్ బెల్ట్ చేంజ్ కాలేదు. టైమింగ్ బెల్ట్ మాత్రం ఒకటి చేంజ్ చేసుకోవాలి. సూపర్ ఉంది బండి, ఎక్సలెంట్ ఉంది. దీని బండి ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై ఐదు వేలు, నాలుగు లక్షల యాభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. బండి మాత్రం సూపర్ ఉందన్న. రేటు ఎక్కువ అనిపిస్తుంది. దీనికి ఇన్సూరెన్స్ కట్టిన ఇరవై వేల చిల్లర ఇన్సూరెన్స్కి పోయినాయి. ఆల్ పేపర్ క్లియర్ ఇవ్వాలని చెప్పి నేను ఇన్సూరెన్స్ కట్టినా, లేకపోతే ఇది నాలుగు ముప్పై ఐదులో ఉంటుండే. ఇది బండికి సంబంధించిన పేపర్లు అండ్ బండి డీటెయిల్గా చూపించాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది, రెండింటి మధ్యలో కామారెడ్డి ఉంటుంది. ఒకవేళ లోన్కి పోవాలంటే మినిమం లక్ష చిల్లర డౌన్ పేమెంట్ కట్టాలి, మిగతా దానికి లోన్ ప్రాసెస్. దీనికి ఎలాంటి ఫైనాన్స్ లేదు. రేపంటే రేపే సీసీలు రెడీ ఉన్నాయి బండి, ఆల్ పేపర్ క్లియరు, ఏ ఒక్క ఐటెం కూడా డ్యూ లేదు. జాకీ ఒకటి ఇలా చూపెట్టలేదు, అటు వెల్డింగ్ షాప్ కాడ ఉంది. ఆ జాకీ కూడా ఒకటే మైనస్ ఉంది ఇప్పుడు ఇలా. ఆ జాకీ కూడా పెట్టేస్తా, సాయంత్రం తీసుకొచ్చి పెట్టేస్తా. ఇది బండికి సంబంధించిన పూర్తి డీటెయిల్. చాలా మంది ఫోన్ చేసి కామెంట్లు, చిన్న చిన్న కామెంట్లు పెడతారు నా మిత్రులు, దోస్తులు. వాళ్ళకు అవగాహన ఉండదు, తక్కువ ఉంటుంది బహుశా. అవి ఇదే బండి తీసుకొచ్చి అమ్మితే వాళ్ళకు పెట్టుబడి పెట్టి దాన్ని మెయింటెనెన్స్ చేసి ఒక కస్టమర్కు నమ్మకంగా బండి ఆడ పెట్టేంత దమ్ము ధైర్యము ఉన్నోళ్ళు అటువంటి కామెంట్లు పెట్టరు. ఎందుకు చెప్పానా, నేను ఇంత కష్టపడి బండి తయారు చేస్తానా, చాలా మంది గంత రేట్ అనుకుంటారు. ఒక్కొక్క ఐటెం వేస్తుంటే తెలుస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి బాడీ వర్క్షాప్లోకి పోతే వెల్డింగ్కు టాకకు వంద రూపాయల చొప్పున వెల్డింగ్కే అవుతాయి. అది అవగాహన లేని అన్నలు పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతారు. అందు గురించే నేను ఈ విషయం చెప్తున్నా. మంది మాటలు పట్టుకొని మార్మనం పోతే ఇంటికి వచ్చే వరకు ఇల్లు కొల్లమైనట్టు మంది మాటలు పట్టుకొని ఎవ్వరు కూడా రాకుండా ఇక్కడికి వచ్చి చాలా మంది చెప్తారే ఆయన బండి రేట్ ఎక్కువ అని చాలా మంది నాకు చెప్పిర్రు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ మాటలు పట్టుకుంటే వాళ్ళు యాడ ఇప్పియారు, వాళ్ళు వాళ్ళతో కాని పని. అందుకే నేను క్లారిటీగా చెప్తున్నా, ఈ బండికి ఒకవేళ గ్యారంటీ కావాలంటే కూడా వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తా, ఎక్స్ట్రా ఇరవై వేలు ఇస్తే సంవత్సరం ఇంజన్ గ్యారంటీ ఇస్తా. ఇది బండి ఉన్న ప్లస్ మైనస్లు. రెండు వేల పదిహేడు ఏడో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, తొమ్మిదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. బండికి సంబంధించిన పేపర్లు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు దాకా ఫిట్నెస్ ఉంది, కరెక్ట్ సంవత్సరం ఇన్సూరెన్స్ ఉంది. ఈ రోజు ఇన్సూరెన్స్ కట్టిన, పొల్యూషన్ కూడా ఈ రోజే కట్టిన, సంవత్సరం ఉంది. ట్యాక్స్ వచ్చేసి తొమ్మిదో నెల ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు దాకా ట్యాక్స్ ఉంది. ఇది బండ్లున్న ప్లస్ మైనస్లు. మీకు ఏమైనా డౌట్ ఉంటే బండి చెక్ చేసుకొని మీరు షోరూమ్ ట్రాక్ తీసుకున్నా సరే. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ, thank you అన్న.